రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు చీపెస్ట్ రేట్కు ఆంధ్ర రాష్ట్రం ఇన్ని గవర్నమెంట్లు చూసాం, ఇంతమంది ముఖ్యమంత్రులను చూసాం, ఇన్ని ప్రభుత్వాలు చూసాం, ఏ ఒక్కరూ చేయలేనిది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో చేయగలిగింది. This is history. This is history which was made. ఒక హిస్టరీ క్రియేట్ చేసాం, ఒక చరిత్రలో నిలిచిపోయే ఒప్పందం ఇది. మరి నేను తక్కువ రేటుకి నేను తీసుకొస్తే నన్ను అప్రిషియేట్ చేయాల్సింది పోయి, నాకు శాల్వా కప్పాల్సింది పోయి, నన్ను పొగడాల్సింది పోయి, ఏంది మాటలు? శాల్వా కప్పాల్సింది పోయి, పొగడాల్సింది పోయి, ఇంకా అవార్డు గివార్డు ఏదైనా ఉంటే నాకు ఇవ్వాల్సింది పోయి.
ఒక పదిహేడు వందల యాభై కోట్లు తీసుకుంటే అంత పెద్ద లక్షల కోట్లలాగా ఏంటిది గొడవ? పదిహేడు వందల యాభై కోట్లు ఎంత? లక్ష
చిల్లర చిల్లర
చిల్లర. ఆదాని ఏంటి? ఆ కహాని ఏంటి?
ఆదాని ఏంది, కహాని ఏంది అంటే చూస్తానే ఉన్నారు కదా. మరి తండ్రిని తండ్రి పదవిని అడ్డం పెట్టుకొని లక్షల కోట్లు లూటీ చేసినటువంటి మా జగనన్న సొంతంగా ఆయనే ముఖ్యమంత్రిగా ఉంటే ఇంక రెండు చేతులతోనే సంపాదన, ఒక చేత్తో ఉండదు, రెండు చేతులు సంపాదనే. కాబట్టి ఇంక ఎన్ని కోట్లైనా ఇప్పుడు అది చిల్లర ఒకటే బయటకు వచ్చింది. అది ఇంక ఇప్పుడు మేము దాన్ని ఏం చేయాలా అని అంటే మొన్న లోకేష్ గారు కూడా అమెరికా పర్యటన చేసి వచ్చాడు. న్యూయార్క్లోకి పోయి ఇంకా ఆయన ఆయన చేసిన కుట్ర అని చెప్పబోతాం.
ఇది ఇది చిల్లర కూడా నా లక్షల కోట్లు అయితే అనుకోవచ్చు. ఏంటి ఇది? నాకు అదే ఆశ్చర్యం.
ఈ చిల్లర కూడా వీళ్ళు ఎందుకో పెద్ద భూతద్దంలో ఏది చూపిస్తారు, చూపిని ఏం చూపించా ఏమవుతుందో చూద్దాం.
ఇంకా మరి మీ నాయకుడు భలే కథలు చెప్తున్నాడే, బెమ్మనుకుంటున్నాయి కథలు.
ఏం కథలు చెప్పినాడియా?
ఒక నలుగురు ఉంటారు, ఒక మేకపోతుని మోసం చేస్తారు, కథలు బాగా చెప్తున్నాడయా.
ఇంకా కథలే చెప్పాల్సింది మేము. అంటే మేము గతంలో చెప్పినట్టు కథలన్నీ నమ్మినారు, ఇంకా సపరేట్గా ఏదన్నా కథలు చెప్పాలి కదా. రోజు రిపీటెడ్గా చెప్తా ఉంటే ఎవడు దేకుతాడు, ఎవడు దేకడు. కొత్తదనం ఏదన్నా కోరుకుంటారు రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకము. మేము దాన్ని నమ్మించేటువంటి ప్ర దాంట్లో మేము బిజీగా ఉంటాము.
అదే
ఏ మసిబూసి మారేడుకాయ చేయటంలో మేము మమ్మల్ని మించిన వాళ్ళు లేడు, మా పార్టీలో ఉండే వాళ్ళు మించిన వాళ్ళు. అందులో భాగంగానే ఇది ఒక ప్రక్రియ.
ఎప్పుడు చూసినా అది చెప్తారండి. ఆ ఈనాడు, ఆ ఏబిఎన్, ఆ టీవీ ఫైవ్ నాయుడు ఎప్పుడు చూసినా అదే చెప్తాడేంటన్నా, అర్థం అవుతుంది నాకు.
అన్న అదే ఎందుకు చెప్తాడు అంటే వాటినే ఎక్కువ చూస్తారు రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం అంతా కూడా. ఒక టీవీ ఫైవ్, ఒక ఏబిఎన్, ఇంకా ఒక టీవీ, ఇంకా ఒక టీవీ, వాటిని ఎక్కువ చూస్తారు కాబట్టి, ఆంధ్రజ్యోతి వార్తాపత్రికను చూస్తారు కాబట్టి, అదేవిధంగా ఈనాడు పత్రికను చూస్తారు కాబట్టి, వాటినే ఎక్కువ చూస్తారు కాబట్టి ఈయన ఏమంటాడంటే రాష్ట్రంలో ఉండే ప్రజానీకం కూడా ఈ ఛానల్ని, ఈ వార్తాపత్రికల్ని ఎక్కువ నమ్ముతారు.
ఈనాడు, టీవీ ఫైవ్ ఏమో అది టీవీ
ఆ టీవీ ఫైవ్ టీవీ అనుకో, కానీ మన పేపరు మన టీవీ దేకేవాడు లేడు.
దేకేవాడు లేడు.
అన్న ప్రెస్ మీట్ పెట్టినా కూడా మూడు వందల మంది ఆరు వందల మంది కన్నా ఎక్కువ చూడడంలే.
Live watching.
Okay.
ఈ టీవీ ఈ ఛానల్ ఈయన అన్న చెప్పే ఛానల్ ఏమంటే వాళ్ళు బ్రహ్మాండమైనటువంటి వ్యూవర్షిప్ దూసుకొని పోతాము వాళ్ళు ఉన్నారు. మనకేమో మన సాక్షి ఛానల్లో కరెంటు బిల్లుకు లెక్క రావడం లే, ఏళ్ళు లేకుండా ఉంటే ఎప్పుడో ఎత్తిపోయింది కంపెనీ. ఏం ఎత్తిపోవాల్సిన కర్మ ఏమి ఉండదులే, మన దగ్గర ఏం లెక్కలు లేనాటియే, మన దగ్గర లేని లెక్కలాగినే ఎత్తిపోయేదేం కాదు. కాకుండా ఉంటే ఉంటే బాగుండు, మాది కూడా చూడండి అని చెప్పే దాంట్లో ఆయన ప్రమోట్ చేసుకుంటాడు అనమాట.
ఇప్పుడు ఈ ఆదాని కహాని నిజమే అంట, అమెరికాలో వాళ్ళు కేసు పెట్టారు ఇప్పుడు.
మరి ఇప్పుడు అదేమి పులివెందుల కోర్టు, కడప జిల్లా కోర్టు, లేదంటే హైకోర్టు కాదు కదా, న్యూయార్క్లో ఉండేటువంటి కోర్టు న్యాయస్థానాలు పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు జగన్ గారికి ముట్టినాయి అని చెప్పి అయితే వాళ్ళు తేల్చినారు. తేల్చినప్పుడు ఏమి జరుగుతుందో చూద్దాం.
చూద్దాం. దాంట్లో సెల్లో కూడా రికార్డింగ్ అన్నీ వచ్చేసినాయి అంట వాళ్ళకి, ఎవరెవరు మాట్లాడుకున్నారు అన్నీ కూడా
అన్నీ వచ్చాయి. ఎందుకు రావు?
మరి భయం వేస్తుందేమో మా అన్నకి.
ఎవరికి? అన్నకు భయం వేసి అందుకే టాబ్లెట్లు వేసుకోమనుకుంటాను, భయపడుకుంటా.